హాయ్ ఫ్రెండ్స్, ఈ టేబుల్లో బ్రిటిష్ వారి సామాజిక విధాన చట్టాలకు సంబంధించిన ముఖ్య విషయాలను చూద్దాం మనం. ఇది చాలా ఇంపార్టెంట్ టేబుల్. ఇందులో నుంచి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ వచ్చేయడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా అన్నీ ఒక దగ్గర అన్ని అన్ని విషయాలు ఒకే దగ్గర కంపారిజన్ రాయడం వల్ల మీకు గుర్తుంచుకోవడానికి ఈజీగా ఉంటుందని ఈ ప్రయత్నం చేస్తున్నా. చూద్దాం. ఇది ఫస్ట్ ఏంటంటే చట్టము ఐదు సంవత్సరంలో చేసిర్రు. ఆ చట్టానికి సంబంధించిన ముఖ్యాంశాలని మనం చూద్దాం. ఫస్ట్ ఇది శిశు హత్య నిషేధ చట్టం. దీన్ని ఎయిటీన్ not టూలో చేసిర్రు. ఈ చట్టాన్ని ఈ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేసిన వారు ఎవరంటే ఎయిటీన్ థర్టీలో విలియం బెంటింక్, ఎయిటీన్ ఫార్టీలో హర్డింజ్ వన్ అని ఇద్దరు గవర్నర్ జనరల్ ఈ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేసిర్రు. రెండవది సతీ నిషేధ చట్టం. దీన్ని ఎయిటీన్ ట్వంటీ నైన్లో చేసిర్రు. ఎయిటీన్ ట్వంటీ నైన్ స్పెసిఫిక్గా చెప్పాలి, ఎయిటీన్ ట్వంటీ నైన్ డిసెంబర్ నాలుగు నుంచి ఇది అమల్లోకి వచ్చింది. ఈ చట్టం చేసింది విలియం బెంటింక్. ఈ చట్టం రావడానికి కృషి చేసిన మన భారతీయ సంఘ సంస్కరణ సంఘ సంస్కర్త ఎవరంటే రాజారాం మోహన్ రాయ్. ఈ థర్డ్ వన్ బానిస వ్యవస్థ నిషేధ చట్టం. దీన్ని ఎయిటీన్ థర్టీ త్రీలో చేసిర్రు. ఈ చట్టాన్ని బ్రిటిష్ పార్లమెంట్ చేసింది. కానీ ఎయిటీన్ ఫార్టీ త్రీలో ఎలెన్ బరో అనే గవర్నర్ జనరల్ మన ఇండియాలో దీన్ని అమలు చేసిండు. నాలుగవది నరబలుల నిషేధ చట్టం. దీనిని ఎయిటీన్ ఫార్టీ సిక్స్లో ఎయిటీన్ ఫార్టీ సిక్స్ ఇయర్లో దీన్ని చట్టం చేసిర్రు. ఈ చట్టం చేసింది ఎవరంటే హర్డింజ్ వన్ అని గవర్నర్ జనరల్. ఐదవది కుల వివక్ష నిర్మూలన చట్టం. దీన్ని ఎయిటీన్ ఫిఫ్టీ సంవత్సరంలో చేసిర్రు. దీన్ని ఈ చట్టాన్ని చేసింది ఎవరంటే డల్హౌసీ, గవర్నర్ జనరల్ డల్హౌసీ. ఆరవది మత వివక్ష నిర్మూలన చట్టం. దీన్ని ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్లో చేసిర్రు. ఈ చట్టం చేసింది ఎవరంటే డల్హౌసీ. ఏడవది వితంతు పునర్వివాహ చట్టం. దీన్ని ఎయిటీన్ దీన్ని కూడా ఎయిటీన్ ఫిఫ్టీ సిక్స్లో చేసిర్రు. ఈ చట్టాన్ని కూడా డల్హౌసీ చేస్తాడు. ఈ చట్టం రావడానికి కృషి చేసిన మన భారతీయ సంఘ సంస్కరణ సంఘ సంస్కర్త ఎవరంటే ఈశ్వరచంద్ర విద్యాసాగర్. దయచేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇంకేమన్నా ఎట్లాంటి వీడియోస్ కావాలా అని మీ ఫీలింగ్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఈ ఛానల్ని ఇప్పుడే ఈరోజు ఈ వీడియో చేసిన రోజే స్టార్ట్ చేయడం జరిగింది. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే పెద్ద పెద్ద వీడియోలు కూడా ఫ్యూచర్లో చేస్తాం. చాలా క్లారిటీగా అన్ని విషయాలు ఒకటే దగ్గర అర్థమయ్యేటట్లు చేసే ప్రయత్నం ముందుకు తీసుకొస్తాం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Thank you.